సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సపోర్టు ఇండియా కూటమికి అనుకోవచ్చా, కాంగ్రెస్ పార్టీకి అనుకోవచ్చా, బీజేపీ పార్టీకి అనుకోవచ్చా, లేకుంటే ఆయన అందరి వాడు అనుకోవాలా?
ఇప్పుడు ఆయన గత ఎన్నికల్లోనే ఆయన బీజేపీ పొత్తు కాదని కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నాడు. ఎన్టీఆర్లో బతికుంటే ఆయన ఆత్మ క్షోభించేది, ఆయన గిన బతికుంటే. తెలుగుదేశం పార్టీ దాని పుట్టుక ఎక్కడండి? పక్క కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకంతో పుట్టిన పార్టీ. ఎవరైనా కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకుంటారా? పెట్టుకున్నాడు, తప్పు చేశాడు, ఓడిపోయాడు, అందుకని దాని ఫలితం అనుభవించాడు. ఇవాళ పరిస్థితులు ఏంటంటే పొత్తు లేకుండా జనసేన తెలుగుదేశం రంగంలోకి దిగితే, ఒకవేళ బీజేపీ ఒంటరిగా ఎన్నికల్లో ఉంది అనుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాన్ని తట్టుకొని గెలుపొందగలరా వీళ్ళిద్దరూ? పవన్ కళ్యాణ్, తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు? నేనైతే చెప్తున్నా, ఫుట్బాల్ ఆడుకుంటాడు జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరిని, పొత్తు లేదని తెలిస్తే.
ఓకే.
పొత్తు ఉంటే ఒక విధంగా నడుచుకుంటాడు, పొత్తు లేదంటే ఫుట్బాల్ ఆడుకుంటాడు.
ఓకే.
చూస్తున్నాం కదా ఎన్ని వేల కేసులు నాయకులు అందరి మీద, పలానా నాయకుడి మీద పోలీస్ కేసు లేదు అని ఎవడో ఒక నాయకుడు వచ్చి చెప్పమని చూద్దాం టీవీలో, నా మీద ఒక కేసు కూడా లేదని. అందరి మీద కేసులు ఉన్నాయి, ఇంకా పెడుతూనే ఉన్నారు. అలాగే విపరీతంగా డబ్బు ఖర్చు పెట్టాడు రేపు జగన్మోహన్ రెడ్డి గారు. అంత ఖర్చు పెట్టే పరిస్థితి ఇక్కడ ఉందా వీళ్ళిద్దరి దగ్గర? లేదు. మూడో విషయం, అధికార యంత్రాంగము ఎవరి చేతిలో ఉంది? జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఉంది. నైతికంగా గత ఎన్నికల్లో బీజేపీ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేసింది కాబట్టి గెలిచాడు అప్పుడు కూడా. ఇప్పుడు కూడా నైతికంగా సపోర్ట్ చేసింది అనుకోండి బీజేపీ, ఇంకా విజృంభిస్తాడు. వాళ్ళ వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి, దౌర్జన్యం చేసే పరిస్థితి ఉంది, అధికార యంత్రాంగం చేతిలో ఉంది, విపరీతమైన డబ్బులు ఖర్చు పెట్టినప్పుడు పోలింగ్ స్ట్రాటజీ దాని మీద ఆధారపడి ఉంటుంది. రేపు పొద్దున ఇప్పుడు ఇవాళ ఆఫీసర్లు కానీ పోలీసులు కానీ ఎలా ఉన్నారంటే బాగా సంపాదించుకున్నారు, కరప్షన్ ఫ్రీ. ఏం ఆలోచిస్తున్నారు? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇంకా సంపాదించుకోవచ్చు కదా అనే ఆలోచనలో ఉన్నారు. 100కి 90% మంది ఉన్నారు. ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? జనము ఎప్పుడు అంటే అలా పోలింగ్ స్ట్రాటజీలు ఫెయిల్ అవుతాయంటే జనము ఈ ప్రభుత్వం ఓడిపోయి తీరాలా, ఈ ప్రభుత్వం రావాలా అంటే అని కోరుకుంటే విపరీతంగా పొద్దున్నే పోలింగ్ స్టేషన్ జనాలు బారులు తీరి నిలబడి ఓట్లేస్తారు. అప్పుడు ఇవన్నీ పనిచేయవు, దౌర్జన్యాలు పని చేయలేవు, వాడు పోలింగ్ లోపల ఏమీ ఏం చేయలేడు. జనం వచ్చి ఓటేస్తుంటే ఎవరేం చేయగలుగుతారు?
అవును.
ఎప్పుడైతే జనము మనకేముంది, ఎవడొచ్చినా ఒకటే, మనం ఓటేస్తే ఏమి వేయకపోతే ఏమి అనే నిర్లిప్తతతో ఉన్నప్పుడు అంటే 55 నుంచి 60% కూడా పోలింగ్ కాదు. ఒక 5 to 10% polling శాతం పెంచుకుంటే వాళ్ళు ఎవరు పెంచుకోగలిగితే వాళ్ళు గెలిచిపోతారు. అదే జరుగుతుంది రేపు. పోలింగ్ ఏజెంట్లను కొనేస్తారు. నాకున్న పక్కా సమాచారం చెప్పమంటారు, మీరు ఆశ్చర్యపోతారు. ప్రతి పోలింగ్ కేంద్రానికి, కేంద్రం స్ట్రాటజీకి అక్కడ ఏం చేయాలనే దానికి 1 crore కేటాయిస్తే పోతున్నా అంట జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
ఒక్క పోలింగ్ కేంద్రానికి 1 crore ఖర్చు. అది ఎవరెవరికి పోతుంది, ఎలా చేసుకుంటారు, ఏం చేస్తారు అన్నది వివరాల తర్వాత చెప్తాను నేను. ఒక్క కోటి చంద్రబాబు నాయుడు పెట్టగలుగుతాడు ప్రతి పోలింగ్ కేంద్రానికి? 30,000 పైన ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు అక్కడ ఎలా జరుగుతుంది? ఓటర్లు రాకపోతే ఇంట్రెస్ట్గా ఏజెంట్లను కొనేస్తారు, అండ్ డబ్బులు జోలు పెట్టి బయట ఉంటారు, లేదంటే ఊరు కూర్చుంటారు. ఆఫీసర్లను కొనేస్తారు, లేదంటే బెదిరిస్తారు, ఇంకా బట్టలు నొక్కుతూ ఉంటారు. అప్పుడంటే స్టాంపులు రిగ్గింగ్ అనేవాళ్ళము. బ్యాలెట్ పేపర్ ఉన్నప్పుడు ఒకడు స్టాంప్ వేస్తుంటే నేను క్లారా చూశాను. The great Rajasekhara Reddy బయట పోలింగ్ కేంద్రం దగ్గర నిలబడుకొని చేతులు వెనక్కి కట్టుకొని ఆ డోర్ దగ్గర, ఏమయ్యా ఇక్కడికి వచ్చావు నన్నంటే, నువ్వు ఇక్కడే ఉండి నేను లోపలికి పోతే అది లేడీస్ బూత్లో ఒక ఆయన కొడుతున్నాడు, ఒక ఆయన ఏలు ముద్రేస్తున్నాడు, ఒక ఆయన దాంట్లో డబ్బాలు వేస్తున్నాడు.
ఓహో!
ఫోటో తీసా, పేపర్లు వేసా ఈనాడు.
ఓకే.
అలాంటి కల్చర్ ఉన్నటువంటి మన రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో రేపేమిది బటన్ నొక్కుతూ కూర్చుంటారు మెల్లగా. ఎవరైనా వచ్చారనుకోండి, ఆడేమో 70% పోలింగ్ ఏంటది, కానీ ఈ టయానికి ఇంత పర్సంటేజ్ కావాలని ఉంటుంది కదా రూలు. వాడెవడో రూట్ ఆఫీసర్ వస్తాడా, వానికి ఏం చెప్తారు? ఆడ 70% ఉంటే 30 అనే చెప్తారు, ఆ టయానికి 30 ఉండాలి కాబట్టి.
ఓకే.
వీడు ఎవరు ఏజెంట్ లోపల ఉండేవాడు పోలింగ్ ఆఫీసర్, వాళ్ళు ఏమైనా రాసుకుని పోతుంటారు. ఆ చెక్ చేయడానికి ఆ మిషన్లు వీలు పడదు పర్సంటేజ్. బ్యాలెట్ పేపర్లన్నా మనము చేతిలో పట్టుకొని చూస్తే ఎన్ని పుస్తకాలు ఉన్నాయి అంటే తెలిసిపోతుంది, ఎన్ని ఏమైనా పోయాయి అని అడగచ్చు. దీంట్లో కష్టం, అది ఓపెన్ కాదనమాట, తర్వాత అవుతుంది చివరిలో.
ఓకే.
మధ్యలో ఎంతమంది ఇప్పటివరకు ఓటేశారు అనేది వీళ్ళు ఇక్కడ నోట్ చేసుకుంటారు కదా, దాన్ని బట్టి పర్సంటేజ్ డిసైడ్ చేస్తారు.
చెప్తుంటారనమాట. వాడు రాసుకుని పోతుంటాడు.
సరే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈసీని కలిసాము మేము అంటే ఇంతకు ముందులా దొంగ ఓట్లు అలాంటి ఇప్పుడు ఎలక్షన్స్లో అలాంటి సిచ్యువేషన్ ఉండకూడదు అని మేము ఈసీకి విన్నవించుకున్నామని అన్నారు. అంటే ఇప్పుడు సిచ్యువేషన్ మళ్ళీ అలాంటి సిచ్యువేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా? ఇప్పుడు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
చూడమ్మా, దొంగ ఓట్లు అనేది అందరూ దొంగ ఓట్లు ఎక్కడ అవకాశాలు ఉంటే అక్కడ ఎక్కించుకుంటారు. ఎవ్వరేం తక్కువ కాదు. మీకు ఎగ్జాంపుల్ చెప్పనా, ఇప్పుడు ఆమె ఓ దొంగ ఓట్లని అరుస్తున్నారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. మన మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ నిలబడ్డాడు లాస్ట్ ఎన్నికల్లో. ఇప్పుడు నిలబడతాడులే తెలియదు, నిలబడతానే అంటున్నారు. అప్పుడు రాజధాని వస్తున్నదని ఏం చేశారు, ఆ మంగళగిరి మెయిన్ రోడ్లో అంటే విజయవాడ టు గుంటూరు రోడ్లో విపరీతంగా అపార్ట్మెంట్లు వచ్చాయి. నేను స్వయంగా పోయాను, ఎంక్వైరీ చేశాను, నేను పోయే చెప్తున్నా. ఆక్యుపేషన్ అనేది లేదు, కట్టారు కానీ 60-70% మంది ఎవరు చేరలే, ఇంకా ఖాళీలు ఉన్నాయి, అన్ని ఖాళీలు ఎక్కడ పోయినా కూడా అపార్ట్మెంట్లు కట్టారు కానీ చేరడానికి లేదు, కొనే వాళ్ళు లేరు. ఇంకా అది ఏం చేశారు, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి ఎక్కడెక్కడో ఉండే వాళ్ళ పేర్లన్నీ తీసుకొచ్చి దాదాపు 30,000 ఓట్లు దొంగ ఓట్లు యాడ్ చేశారు ఆ అపార్ట్మెంట్లలో.
ఓకే.
తెలుగుదేశం వాళ్ళు ఈజీగా ఆ 30,000 ఓట్లు పోలైతే వేసేసుకుంటే వాళ్ళందరినీ బస్సులో తెచ్చి గెలిచిపోవచ్చు అనుకున్నారు. జస్ట్ 4 రోజుల ముందర వైఎస్ఆర్సీపీ వాళ్ళకు ఆళ్ళ రామకృష్ణారెడ్డికి అది లీక్ అయిపోయింది, తెలిసిపోయింది అనమాట. అదేదో ఓటర్లను కలవాలని అందరు గుంపులు గుంపులుగా జనాన్ని పంపిస్తే ఆ లిస్టులు పట్టుకొని లేరని తెలిపోయింది. తెలిపేసరికి ఓ అని పోయి అన్ని చోట్ల పోయి వాడు ఏం చేసిండు, ఆ పోలింగ్ కేంద్రాలు అన్నిట్లో కూడా ఏజెంట్లను టైట్గా పెట్టి ఎవడ దొంగ ఓట్లు వస్తే తన్నండి అని చెప్పి తంతామని చెప్పి బెదిరించి, అక్కడ ఆల్రెడీ ఉన్న వాళ్ళని బెదిరించి, ఆడి ఏజెంట్లను వాళ్ళ ఏజెంట్లను అంతా చేసి వాడు ఏం చేసి కంట్రోల్ చేసి, కంట్రోల్ చేసేసరికి వాళ్ళు ఓట్లు వేయలే, రాలే, ఓడిపోయాడు లోకేష్ గారు.
ఓకే.
మరి ఎవరు తక్కువ? ఇక్కడ ఇప్పుడు కూడా తెలుగుదేశం వాళ్ళు వాళ్ళకు ఇన్ఫ్లుయెన్స్ ఉన్న చోట దొంగ ఓటర్లు లేరని ఎలా చెప్పగలుగుతావు? అది వీళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ కూడా కంప్లైంట్ చేసింది కదా, దొంగ ఓట్లు ఉన్నాయి వాళ్ళవి కూడా అని. ఇద్దరు చేసుకున్నారు. ఇప్పుడు ఏంటంటే అన్నిటికీ మూలము కేంద్ర ఎన్నికల సంఘం ఏదైతే నిర్ణయం తీసుకుని ఉందో 2 సంవత్సరాల క్రితం, ఏమని, ఆధార్ కార్డు లింక్ చేయాలా అని. దాని మీద కోర్టుకు పోయింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అంటే వాళ్ళ పార్టీ పరంగా పోకపోయినా వాళ్ళ ద్వారా సుప్రీంకోర్టులో కేసు వేశారు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది, అరే మీరు ఇస్తున్నది ఓటర్ ఐడి కార్డు ఇచ్చినప్పుడు దాంట్లో ఆధార్ కార్డు లింకు చేస్తే కనుక ఇతని రహస్యాలని అంటే మన మన నా ఆధార్ కార్డు వల్ల నాకు బ్యాంక్ అకౌంట్లు ఉండొచ్చు, నాకు ఇతర లింకప్ అయి ఉంటాయి, చాలా చాలా వాటికి లింక్ అయి ఉంటాయి కదా. అంటే ఆ కుటుంబ అంటే అతని యొక్క వ్యక్తిగత అంశాలన్నీ కూడా బయటకు వస్తాయి కదా ఇది ఇందులో లింక్ చేస్తే. ఇప్పుడు నేను ఆధార్ కార్డు నేను ఎవరికంటే వాళ్ళకి చెప్పను కదా.
అవును.
ఓటర్ ఐడి కార్డు అలా కాదు, ఓపెన్ కొట్టి ఎవరైనా చూడొచ్చు దాన్ని. లిస్టు ఇస్తారు కదా, చేతికే లిస్ట్ ఇస్తారు కదా.
అవును.
లిస్ట్ ఇచ్చినప్పుడు ఆ ఓటర్ ఐడి కార్డు టైప్ చేస్తే ఆధార్ కార్డు చూపిస్తారు దాంట్లో. ఆధార్ కార్డు తీసుకొని దాన్ని టైప్ చేసుకొని దాని బ్యాక్గ్రౌండ్ అంతా ఎక్కడ బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయన్నీ చూసుకోవచ్చు మొత్తం అనే దాని మీద వీళ్ళు సరైన వివరణ ఇవ్వలేకపోయింది election commission supreme court. Supreme court ఏమనింది, మీరు ఇవ్వలేక ఏం చెప్పింది అంటే కంపల్సరీ కాదు, మేమేమి కంపల్సరీ ఆధార్ కార్డు లింకప్ చేయమని చెప్పము, అది స్వచ్ఛందంగా వాళ్ళు చేసుకుంటే చేసుకోవచ్చు, లేకుంటే లేదు అంటే అప్పుడు సుప్రీంకోర్టు కేసు క్లోజ్ చేసింది. ఇప్పుడు మనం ఆప్షన్లోకి వెళ్ళి మనం ఆధార్ కార్డు లింకప్ చేసుకోవచ్చు.
ఓకే.
నేను చేశాను, మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికి లింకప్ చేసాను. లింక్ చేసుకుంటే నా ఓటు ఇంకా వేరే చోట ఉండే అవకాశమే లేదు, అది అసలు రాదు, ఇంకా ఓపెన్ కాదు.
అవును.
ఎక్కడన్నా ఇంకో చోట ఉంటే అది ఆటోమేటిక్గా తీసేస్తారు. మన ఆధార్ కార్డులో ఏ అడ్రస్ ఉంటుందో ఆ అడ్రస్లో ఉండే ఓటర్ కార్డు మాత్రమే ఉంటుంది. ఇతర అడ్రస్లో నా పేరు మీద ఉంటే కనుక అవి ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతాయి.
ఓకే.
ఈ సిస్టమ్ను ఎందుకు రాజకీయ పార్టీలు పాటించడం లేదు, వద్దని ఎందుకు చెప్తున్నాయి? ఈ దొంగ ఓట్లను క్రియేట్ చేసుకొని వాళ్ళు రాజకీయంగా లబ్ధి పొందడానికి దాన్ని వ్యతిరేకిస్తున్నాయి ఆధార్ కార్డు లింకును. ఇప్పుడు మనకు హైదరాబాద్లో ఇప్పుడు ఎందుకు సమస్య, మెయిన్ సమస్య ఏంది? 32 లక్షల ఓట్లు ఆంధ్రప్రదేశ్ ఓట్లు ఇక్కడ ఉన్నాయి, తెలంగాణలో, హైదరాబాదు చుట్టుపక్కల.
ఓహ్!
వీళ్ళందరూ ఏంటి, వీళ్ళందరూ ఆధార్ కార్డులు ఇక్కడ ఉన్నాయి, అక్కడ లేవు.
ఓకే. <chuckles>
దాదాపు కొంతమంది ఉండొచ్చేమో కానీ ఎక్కువ శాతం ఇక్కడే ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు అందుకని ఏం చేసింది ఎలక్షన్ కమిషను, ఇక్కడ ఏం గొడవ పెట్టకుండా అక్కడ పోయి రివ్యూ చేసేసి
హ్మ్.
ఎవరు హైదరాబాద్లో తెలంగాణలో ఉన్నారో అవన్నీ కూడా తీసేయమన్నారు. ఇప్పుడు ఆ ప్రక్రియ నడుస్తుంది అక్కడ. మీరు అంటే ఆప్షన్ ఇచ్చారు, మీరు తెలంగాణలో ఉండదలుచుకుంటే ఉండండి, లేదు ఆంధ్రప్రదేశ్లో ఉండదలుచుకుంటే ఉండండి, ఎక్కడో ఒక చోట ఉండాలి, మీరు నిర్ణయించుకోండి అన్నారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఈ 30 లక్షల ఓట్లు ఇప్పుడు ఏమైందంటే పోలింగ్ 2 దశలు 3 దశలు జరుగుతాయి కాబట్టి ఇక్కడ జరిగినప్పుడు ఇక్కడేసి దాని కెమికల్ పెడితే అది పోతుంది, ఇది ముద్ర.
హ్మ్. ఓకే. హ్మ్.
చేసి మళ్ళీ అక్కడ పోయి ఓట్లు వేయడము, లేదా అక్కడ ముందేస్తే అక్కడ ఓటేసి మళ్ళీ వచ్చి ఇక్కడ వేయడము.
ఓకే.
ఇది కరెక్టా? ఒక భారతీయ పౌరుడిగా ఓటు హక్కు అన్నది ఎక్కడన్నా ఒక చోట ఉండాలా, ఒక చోటే వేసుకోవాలి. కానీ నేను ఇక్కడ వేసుకుంటా అక్కడ వేసుకుంటా అనేది ఓటర్లకు కూడా మంచిది కాదు కదా. శిక్ష ఉంది దానికి. ఎలక్షన్ కమిషన్ రూల్ ప్రకారం అది తేలితే సంవత్సరం పాటు జైల్లో పెట్టచ్చు, చట్టం ఉంది. కానీ ఎలక్షన్ కమిషన్ ఎప్పుడు సీరియస్గా తీసుకోదు. రాజకీయ పార్టీలు మళ్ళీ కాపాడతాయి వీళ్ళను, కేసు పెట్టకుండా. కేసు పెట్టాలి అసలు యాక్చువల్గా, పెట్టి లోపలేయాలి, అప్పుడు కానీ బుద్ధి రాదు. ఎక్కడో చోటు ఉండు, ఏంది ఎవరిదన్నారు. అలాగే చూడండి, ఒక ఇంట్లో 30 ఓట్లు, 40 ఓట్లు, 100 ఓట్లు అదే డోర్ నెంబర్లో వస్తాయి. ఎలా వస్తాయి అంటే ఎలక్షన్ ఎన్యూమరేషన్ ఎవరైతే చేస్తున్నారో ఆఫీసర్లు వాళ్ళు కొల్లుడైనట్లే కదా. ఇప్పుడు ఆ ఇంట్లో పోతే డోర్ నెంబర్ చూస్తూనే ఒక 30 మంది నివసించే ఇల్లు ఇది, ఇంత చిన్న రెండు రెండు రూములు ఉండే ఇళ్ళల్లో 30 మంది ఉంటారు ఎక్కడన్నా? ఏమ మరి ఆలోచన చేయాలి కదా వీళ్ళు, పిలవండి అనాలి కదా. లేదు, వాళ్ళు కొల్లుడైపోతారు రాజకీయ పార్టీలతో. మా ఊళ్ళో ఉండేవాడిని, ఆ ఊర్లో ఉండేవాళ్ళని, బంధువులు చుట్టాలు అన్నీ తీసుకొచ్చి నాకు ఇల్లు ఉంది కాబట్టి నా ఇంటి డోర్ నెంబర్ మీద నేను అన్నీ ఎక్కిచ్చేసి పెట్టేసి కూర్చుంటా, వాళ్ళు పిలిపించుకుంటా, నేను ఓట్లు వేసుకుంటా. ఏంటి ఇంకా కాదమ్మా, ఇంత టెక్నాలజీ పెరిగి ఇంత ఆధునిక యుగంలో కూడా నేను 2 చోట్ల ఓట్లు, 3 చోట్ల ఓటు హక్కు పెట్టుకుంటాను, నా ఇష్టం, నేను ఆడ ఓటేస్తా ఈట ఓటేస్తా అంటే తప్పు కాదు అది. ముందు ప్రజలదే తప్పు కదా అది అలా పెట్టుకోవడము.
అవును.
ఎందుకు ఆధార్ కార్డు లింక్ చేసుకోరు మరి? వీళ్ళు కూడా రాజకీయ పార్టీలు ఇంటింటికి పోయి మీరు ఆధార్ కార్డు లింక్ చేసుకుని మీరు చేయకపోతే మేము చేస్తామని చెప్పేసి ఫోన్లో ఒక నిమిషంలో చేసేయచ్చు.
అవును.
ఫోటో తీసుకోవడము, దాన్ని పెట్టే ఇంక్లూడ్ చేయడం, దాన్ని పంపించేయడం అంతే. ఆ మూమెంట్ ఎందుకు చేయలేవు వీళ్ళు రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు ఇంక్లూడింగ్ బీజేపీ చేయరు. అది చేయరు వీళ్ళు, అవన్నీ ఏం చేయరు. డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కుంటామంటారు, అది మాత్రం చేస్తారు. తప్పు కదా ఇది.